స్తోత్రం, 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 స్తోత్రం. దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి, జీవము కలిగిన దేవుడా, నీకే స్తోత్రాలు. మహోన్నతుడా, నీకే స్తోత్రం. మహిమ స్వరూపుడా, నీకే స్తోత్రాలు. అద్భుతములు ఆశ్చర్యములు చేయువాడా, నీకే స్తోత్రాలు. ఊహకందని కార్యములు చేయువాడా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, నీకే వందనాలు, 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 వందనాలు. మహోన్నతుడా, నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. Hallelujah, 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 hallelujah. వందనాలు, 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 వందనాలు యేసయ్యా, నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడా, నీకే స్తోత్రాలు. జీవం కలిగిన దేవుడా, నీకే స్తోత్రాలు. జీవాధిపతి, నీకే స్తోత్రాలు. మహోన్నతుడా, నీకే స్తోత్రాలు. ఊహకందని కార్యములు చేయువాడా, నీకే స్తోత్రాలు. సమకూర్పిచ్చువాడా, నీకే స్తోత్రాలు. సర్వాంతర్యామి, నీకే స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మహోన్నతుడా, నీకే స్తోత్రం. గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా, నీకే స్తోత్రాలు. కృప చూపువాడా, నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. Hallelujah, hallelujah, hallelujah. యేసయ్యా, నీకే స్తోత్రాలు. అద్భుతములు ఆశ్చర్యములు చేయువాడు నీవే, సమకూర్పించేవాడు నీవే. సర్వ సృష్టికర్త, నీకే స్తోత్రాలు. మహోన్నతుడా, నీకే స్తోత్రాలు. మహిమ స్వరూపుడా, నీకే స్తోత్రాలు. Thank you Holy Spirit, thank you Holy Spirit. యేసయ్యా, నీకే వందనాలు, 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 వందనాలు యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, నీకే స్తోత్రాలు. మహోన్నతుడా, నీకే స్తోత్రాలు. మహిమ స్వరూపుడా, నీకే స్తోత్రాలు. గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడా, నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా, వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా. మహోన్నతుడా, నీకే స్తోత్రాలు. మహిమ స్వరూపుడా, నీకే స్తోత్రాలు. గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా, నీకే స్తోత్రాలు.
అద్భుతములు ఆశ్చర్యములు చేయువాడా నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. Hallelujah, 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 hallelujah. యేసయ్యా నీకే స్తోత్రాలు. గొప్ప దేవుడా నీకే స్తోత్రాలు. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా నీకే స్తోత్రం. మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు. గొప్ప దేవుడా నీకే స్తోత్రాలు. శక్తిమంతుడా నీకే స్తోత్రాలు. కృపచూపువాడా నీకే స్తోత్రాలు. Thank you, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. యేసయ్యా నీకే వందనాలు, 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 వందనాలు. Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. Hallelujah, hallelujah. Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? మరి దేవాది దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చినటువంటి యొక్క అద్భుతమైన అవకాశాన్ని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మన యేసుక్రీస్తు ప్రభుల వారికి చెల్లునుగాక. God is good all the time. దేవుడు అన్ని వేళలా మంచివాడై ఉన్నాడు. మరి ఆయన మంచి చేసే దేవుడు. మనందరి పట్ల బహు ఉన్నతమైనటువంటి ప్రణాళికను మన యేసయ్య కలిగి ఉన్నాడు. నిన్న నేడు నిరంతరం మారినటువంటి దేవుడు మనకున్నాడు. మరి ఈ విధంగా మరి ఆదివారం సాయంత్రం కూడా చక్కగా మరి మీతో మాట్లాడేటువంటి అవకాశాన్ని ఇచ్చిన పరిశుద్ధాత్మ దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. హల్లెలూయా. సరే, దేవుని వాక్యాన్ని చూసుకుని మనం ముందుకు వెళ్ళిపోదాం. Thank you Jesus. దేవుని వాక్య వెలుగులో మనం ముందుకు వెళ్ళిపోదాం. Thank you, thank you Jesus. Hallelujah, hallelujah. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనం. యేసుక్రీస్తునందుండు వారికి సున్నతి పొందుట ఎందేమీ లేదు, పొందకపోవుట ఎందేమీ లేదు, కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమవుచు ఉన్నది. మీరు బహుగా మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మును ఎవడు అడ్డగించెను? మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి. ఈ ప్రేరేపణ ఈ ప్రేరణ ఈ ప్రేరేపణ మిమ్మను పిలుచుచున్న వాని వలన కలుగలేదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయును. మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని ప్రభునందు మిమ్మను గూర్చి నేను రూఢిగా నమ్ముకొనుచున్నాను. మిమ్మను కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును. సహోదరులారా, సున్నతి పొందవలనని నేనింకను ప్రకటించుచున్న ఎడల ఇప్పటికని హింసింపబడనేలా? ఆ పక్షమున సిలువ విషయమైనటువంటి అభ్యంతరము తీసివేయబడును కదా. మిమ్మును కలవరపెట్టువారు తమ్మును తాము ఛేదించుకొనుట మేలు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో నీ వాక్య వెలుగులో నడిపించి బలపరచమని యేసునామంలో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు గారు గలతీ సంఘానికి అనేక అమూల్యమైన సత్యాలను తెలియజేస్తూ చాలా అద్భుతంగా మాట్లాడుతూ ఉన్నాడు. అది ఏంటి అని మనం చూసినట్లయితే, ఏలయనగా మన విశ్వాసము గలవారమై నీతి కలుగునని, విశ్వాసము గలవారమై నీతి కలుగును అను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూస్తూ ఉన్నాము. ఆత్మ ద్వారా ఎదురు చూస్తూ ఉన్నాము, సఫలమగునని. హల్లెలూయా. ఆత్మ ద్వారా ఎదురు చూస్తూ ఉన్నాము. నెక్స్ట్, యేసుక్రీస్తునందుండు వారికి సున్నతి పొందుట ఎందు ఏమీ లేదు, పొందకపోవటం ఎందు ఏమీ లేదు, కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరము. మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మును ఎవడు అడ్డగించెను? ఈ ప్రేరేపణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలగలేదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తులైనటువంటి పౌలు గారి ద్వారా గలతీ సంఘానికి తెలియజేసినటువంటి సత్యాల్లో చాలా అద్భుతమైన విషయాలు మనకు దాగి ఉన్నాయి. ఆయన అనేక విషయాలు చెప్తూ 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 గలతీ సంఘంతో ఏమంటున్నాడంటే, పులిసిన పిండి కొంచెమైనా సరే ముద్దంతా పాడైపోతుంది, పులిసిన పిండిని గురించి జాగ్రత్తగా ఉండండి అని చెప్తా ఉన్నాడు ఆయన. పులిసిన పిండి అంటే పులిసిన పిండి అంటే ప్రియులారా పనికిరాదు, ఉపయోగం లేదు. ఈ రోజున చాలామంది ఇటువంటి వారు సంఘంలో ఉంటారు, సమాజంలో ఉంటారు, కుటుంబంలో ఉంటారు.
వారు ఏమీ తెలియనట్టు ఉంటారు, కానీ చాలా ప్రభావితాన్ని చూపిస్తూ ఉంటుంటారు. పులిసిన పిండి కొంచెమే కానీ ముద్దంతా కూడా. ఒక వ్యక్తి ఉంటాడు మాట, ఇటువంటి వ్యక్తి అందరినీ ప్రభావితం చేస్తూ ఉంటుంటాడు. అదే మంచి వ్యక్తి అనేక మందిని ప్రభావితం చేసే విధంగా ఉండాలి. కానీ ఈ విషయంలో మనం ఉండం. చెడు మాత్రం అందరినీ ప్రభావితం చేస్తుంది. చూసారా, మనం ఎన్నో లీటర్ల పాలు కాల కాస్తాం, కొంచెం హీట్ చేస్తాం, కొంచెం గోరువెచ్చగున్నప్పుడు దాంట్లో తోడేస్తాం. ఎప్పుడైతే ఆ పెరుగు చుక్కేస్తామో తెల్లవారిసరికి అన్ని లీటర్ల పాలని తన స్వభావంలోకి మార్చేస్తుంది. వింటున్నారా? తన స్వభావంలోకి ఆ చిన్న చుక్క ఇన్ని లీటర్ల పాలని పెరుగ్గా మార్చేస్తుంది. చూసారా? కానీ మనిషి మంచివాడు అనేక మంది మధ్యలో ఉండి ఈ మంచిని ప్రభావితం చూపిస్తాడా? మంచివాడుగా ఉండగలుగుతాడంటే, మంచివాడు చెడ్డవారితో సహవాసం చేసి చెడ్డవాడు అవుతున్నాడు, కానీ చెడ్డవాడు మంచివారితో సహవాసం చేసి మంచివాడు అవటం చాలా తక్కువ మనం చూస్తూ ఉన్నాం. చెడు చాలా తొందరగా వ్యాపిస్తుంది, మంచి ప్రచారం చేస్తే కానీ వ్యాపించదు. ఈ రోజున మీలో చాలామంది మరి గమనించినట్లయితే ప్రియులరా, ఎన్నో విషయాల్లో ఎన్నో విషయాల్లో మరి తప్పిపోతూ ఉన్నాం మనం. దేవుడు అనుకున్నంతగా మనం లేకుండా ఉండటాన్ని బట్టి మనం చింతించట్లేదు. కుదిరితే చేస్తున్నాం, కుదరకపోతే మానేస్తూ ఉన్నాం. ఒక రోషం కలిగి దేవుని కొరకు జీవించాలి, దేవుడు చెప్పిన నియమ నిబంధనలు మనం పాటించాలి. మన శక్తి కాదు, మన బలము కాదు, దేవుని ఆత్మ ద్వారా నీ సాధ్యమవుతుంది. కాబట్టి నీకు ఆశ ఉంటే, నీకు ఆసక్తి ఉంటే ఏ శక్తి కూడా ఆపలేదు నీకు. అసలు నువ్వు ఆశపడకుండా ఏ విధమైనటువంటి ప్రయత్నం చేయకుండా విఫలమైపోతే ఎలాగా? గమనించాలి. అసలు పోరాటి పోరాడి ఓడిపోతే వాళ్ళకి బహుమతి ఉంటుంది. అసలు పోరాటమే చేయకపోతే, ఈరోజు చాలామంది ఓడిపోతామన్న భయంతో పోరాటమే చేయట్లేదు. చాలామంది ఓడిపోతామన్న భయంతో పోరాటమే చేయట్లేదు. దేవునికి స్తోత్రం. మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మల్ని ఎవడు అడ్డగించెను? చూస్తారా? పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతా కూడా పాడవుతుందంట. మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని ప్రభునందు మిమ్మల్ని గూర్చి నేను రూఢిగా నమ్ముకొనుచున్నాను. మిమ్మును కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్ష భరించును. సరే, వాడు తగిన శిక్ష భరిస్తాడంట. మిమ్మల్ని కలపే కలవరపెట్టేవాడు వాడు తగిన శిక్షను భరిస్తాడంట. ఈ రోజు మన జీవితాలు ఎలా ఉంటాయంటే, ఆదివారం వచ్చింది కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో గడిపేస్తాం.
అటెండెన్స్ చేసుకుంటాం, అయిపోయింది. మిగిలిన సమయాన్నంతా కూడా వ్యర్థంగా గడుపుతూ ఉంటుంటాం, ఉపయోగం లేనటువంటి విషయాల్లో గడుపుతూ ఉంటుంటాం. కాబట్టి ఇది ఏదో దేవుని సన్నిధికి వెళ్ళి రావటం అంటే ఏదో షాప్కి వెళ్ళినట్లు, లేకపోతే ఏదో జాబ్కి వెళ్ళినట్లు ఇలా వెళ్ళేసి వచ్చేసేసినంత దేవుని విషయంలో మనం ఏ విధమైనటువంటి అద్భుతాన్ని మనం చూడలేం. మనకి ఉన్నటువంటి ఆసక్తిని బట్టి, ప్యాషన్ బట్టి, దేవుడి పట్ల ఉన్న ఇష్టాన్ని బట్టి అప్పుడు మార్గాలు సరళం చేయబడతాయి, మార్గాలు ఓపెన్ అవుతుంటుంటాయి. హల్లెలూయా. చాలా సంతోషం. మరి నిజంగా దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు చేస్తూ మన అందరిని కూడా ప్రత్యేకపరుస్తూ అనేక మందికి దీవెనకరంగా ఉండాలని నిన్ను స్పెషల్గా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. నువ్వున్న ప్లేస్లో నుంచి, నువ్వు ఉన్నటువంటి ప్రదేశంలో నుంచి నిన్ను ప్రత్యేకపరిచాడు దేవుడు. ఎందుకనంటే దేవుని కృపలో వర్ధిల్లే వారి జీవితాలు ఎలా ఉంటాయి, దేవుని కొరకు కనిపెట్టే వారి జీవితాలు ఎలా ఉంటాయి, దేవుని పట్ల వారికి ఉన్నటువంటి ఆశ, ఆసక్తిని బట్టి మనం చెప్పగలుగుతూ ఉంటూ ఉంటాం. ఆసక్తి ఉన్నవాడిని ఏ శక్తి ఆపలేదంట. కాబట్టి ఎప్పుడైతే ప్రభు పట్ల కార్యాభివృద్ధి యందు నీకు ఆసక్తి కలిగి ఉంటావో అద్భుతాలు చూడగలుగుతావు. ఇక్కడ చూడండి, మీరెంత మాత్రం వేరుగా ఆలోచింపరని ప్రభువునందు మిమ్మల్ని గురించి నేను రూఢిగా నమ్ముకొనిచున్నాను. మిమ్మల్ని కలవరపెట్టుచున్నవాడు ఎవడైనా సరే అతడు శిక్షకు తగినటువంటి వాడు. సహోదరులారా, సున్నతి పొందవలనని నేను ఇంకను ప్రకటించుచున్న ఎడల ఇప్పటికీ హింసింపబడనేలా? ఆ పక్షమున సిలువ విషయమై అభ్యంతరము తీసివేయబడు తీసివేయబడును కదా. మిమ్మును కలవరపెట్టువాడు తమను తాము ఛేదించుకొనుట మేలు. హల్లెలూయా అంటున్నారా? మిమ్మల్ని కలవరపెట్టేటువంటి వాడు తమను తాము ఛేదించుకోవటం మేలు. అంటే వాళ్ళకి వాళ్ళే ఛేదించుకోవటం అంటే ఎవరైతే మిమ్మల్ని బాధ పెడుతున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళనే ఒకరినొకరు సంహరించుకోవటం, వాళ్ళే ఒకరికొకరు. మరి అమాలి ఇది ఎవరో యెహోషాపాతు టైంలో యుద్ధం చూసినట్లయితే ఇదే జరిగింది. మరి అనేక సైన్యాల మీదకి వస్తున్నప్పుడు యెహోషాపాతు చక్కగా వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో గడుపుతాడు, ప్రార్థన చేస్తారు, పాటలు పాడతారు, అంతే. వచ్చినటువంటి శత్రువు రాజులు అందరూ కలిసి వచ్చారు కాబట్టి వాళ్ళలో వాళ్ళు భేదాభిప్రాయాలు వచ్చి కొట్టుకు చచ్చిపోతారు. యెహోషాపాతు గారు ఏమి యుద్ధం చేయలేదు. కాబట్టి ఈరోజు చాలామంది ఏమనుకుంటారంటే ఈ పోరాటాన్ని నేను ఎలా జయించాలి, అందుకనే నేను జయించలేకపోతున్నాం.
ఈ పోరాటం నాకు సంబంధించింది కాదు, ఈ యుద్ధం నాకు సంబంధించింది కాదు, ఈ పరిస్థితి నాకు సంబంధించింది కాదు అని మనం ఎప్పుడైతే నిజముగా దేవుని మీద వేస్తామో, ప్రయాసపడి భారం మోసుకుని సమస్య జనులారా నా యొద్దకు నేను మీకు విశ్రాంతిని ఇస్తానని చెప్పి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుని యొద్దకు వెళతామో అప్పుడు అద్భుతాలను చూడగలుగుతాం, ఆశ్చర్యమైన కార్యాలు చూడగలుగుతాం. సమస్త మహిమ దేవునికి చెల్లును గాక. ఎప్పుడైతే దేవుని దగ్గరికి వెళ్తామో అప్పుడు అద్భుతాలు చూడగలుగుతాం. నువ్వు దేవుని వెంట పడితే అద్భుతాలు నీ వెంట పడతాయి. హల్లెలూయా, thank you Jesus. వింటున్నారా? నీవు దేవుణ్ణి వెంబడించాలి, దేవుని వెంట పడాలి, అప్పుడు అద్భుతాలు మన వెంట పడతాయి. అందుకని ఇవన్నీ పక్కన పెట్టి మనం ముందుకెళ్ళాం అనుకోండి, దేవుడు ఆకర్షించిందే కానీ ఎవరు రారు, అద్భుతాలు జరగవు. హల్లెలూయా. సో మన జీవితంలో ఒకవేళ చిన్న అద్భుతం జరిగినా దాన్ని బట్టి పొంగిపోకూడదు. దేవుడు దయామయుడు కాబట్టి ఆయన చిత్తానుసారంగా నడిపిస్తూ ఉంటుంటాడు. ప్రతీది కూడా ఓహో ఇది ఇంత ఇలా వచ్చిందా, దీనివల్ల దేవునికి మహిమ చెందాలి, ఈ అద్భుతం జరిగిందని మీరు ప్రార్థన చేస్తున్నారనుకోండి, మనం తీసేసుకుంటాం చాలా మంది, వావ్ నేను ప్రార్థన చేస్తే జరిగిపోయిందని. నో, ఏం చేయాలి తెలుసా? నేను ప్రార్థన చేయటం వల్ల కాదు, కానీ మీరు విశ్వసించడం వల్ల, దేవుడు మీ జీవితాన్ని కలుగు చేసుకోవటం వల్ల దేవుని యొక్క కార్యాన్ని మీరు చూడగలిగారు. హల్లెలూయా. కాబట్టి మీ జీవితంలో అద్భుతం జరగటానికి దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు, ఎలాగైనా వాడుకుంటాడు. కాబట్టి ఈరోజు మీకు నా అవసరం తీర్చడానికి దేవుడు నన్ను వాడుకున్నాడు. ఈరోజు మరి మీ జీవితంలో ఇంకొక అవసరం ఉంది కాబట్టి దాన్ని తీర్చడానికి దేవుడు ఇంకొకరిని వాడుకుంటాడు. మరి ఇలాగా అందరి విషయాల్లో అద్భుతమైన ప్రణాళికలను కలిగినాడు దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడ చెప్తున్నట్టు చూడండి, ఆయన మిమ్మును కలవరపెట్టు వారు తమను తాము ఛేదించుకొనుట మేలు. వాడికాడు పొడుచుకుని చావటం మేలు వాడికాడు. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే అంతటను అందరను మారు మనసు పొందాలి. హల్లెలూయా. అంతటను అందరను మారు మనసు పొందాలంట. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మరి దేవుడిచ్చినటువంటి అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన హృదయాల్లో ప్రభుని మరి స్తుతిస్తూ, ప్రభుని మహింపరుస్తూ, ఎన్ని బంధకాలు ఎదురైనా, ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనా దేవుడు నమ్మదగిన వాడు అని చెప్పి మనం దేవుని స్తుతిస్తూ కొనియాడుతూ ఉన్నప్పుడు అద్భుతాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.
ప్రియులారా, ఈరోజు మ్యాక్సిమం చాలా ప్రాముఖ్యమైన విషయం చెప్పాలని లైవ్లోకి రావడం జరిగింది. మరి ఎందుకని లైవ్లోకి వచ్చానంటే, నేను యాక్చువల్గా మెసేజ్ పెడతారనుకున్నాను. కొన్ని అనివార్య కారణాల వల్ల ఊహించని రీతిలో మరి కర్నూలు మీటింగ్ క్యాన్సిల్ అయింది కాబట్టి మరి చాలామంది రేపు కర్నూలు నుంచి వచ్చి కలవాలని చెప్పి ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి చాలామంది సిద్ధపడి ఉన్నారు. నన్ను క్షమించాలి, కొన్ని అనివార్య కారణాల వల్ల మీటింగ్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. సో దయచేసి మరి ఎవరైతే ఆశపడ్డారో ప్రార్థించండి. ఖచ్చితంగా దేవుడు ఏదో ఒక మార్గాన్ని ఓపెన్ చేస్తాడు. ఖచ్చితంగా వస్తాను నేను ఒక రోజు. సో మీరంతా కూడా ప్రార్థించండి. ప్రభువు నమ్మదగినవాడు, గొప్ప దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో మీరంతా కూడా ప్రార్థించి ప్రభు సన్నిధిలో వెయిట్ చేయండి. దేవుడు ఊహించినటువంటి కార్యం చేస్తారని నేను నమ్ముచున్నాను. మరి ఈ యొక్క కర్నూలు అనేటువంటి ప్రదేశానికి మేము రేపు రావడం లేదు కాబట్టి సో ఈ విషయం మీకు తెలియజేయాలని చెప్పి అందరికీ నేను లైవ్లోకి రావడం జరిగింది. రేపు ఉదయమే మేము సిక్స్ ఓ క్లాక్ అలా బయలుదేరి కర్నూలు రావాలని అనుకున్నాం. కానీ ఊహించని రీతిలో మరి అది ఆ మీటింగ్ క్యాన్సిల్ అయిపోవడం జరిగిందనమాట. సో ప్రార్థించండి. పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితమైనటువంటి మార్గాలను రాబోయే రోజుల్లో తెరుస్తారని చెప్పి నేను నమ్ముచున్నాను. దేవునికి అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. మరి మీలో చాలామంది ఆశపడ్డారు కాబట్టి మీ యొక్క ఆశను దేవుడు నెరవేరుస్తాడు. ప్రార్థన చేయండి. అలాగే మరి దేవుని యొక్క మహోన్నత కృపలో మనం ప్రతిరోజు వర్ధిల్లుతూ ఉండాలి. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ, మధ్యాహ్నం టూ థర్టీ, సాయంత్రం ఎయిట్ ఓ క్లాక్, ఈ మూడు కార్యక్రమాలు మిస్ కాకుండా ప్రతిరోజు చూడండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించినటువంటి కృపను దాచుకొని భద్రపరిచి చేసుకొని జాగ్రత్తగా ఉండండి. మరి ఈ సమయంలో మీరు గమనించండి, రేపు ఉదయం కర్నూలు రావట్లేదు కాబట్టి చాలామందికి లొకేషన్ అది ఇచ్చాను. సో కొంచెం అలర్ట్గా మీరు ఏ విధమైన ప్రయాణాలు రేపు చేయకుండా మరి క్యాన్సిల్ చేసుకోవాలని చెప్పి ప్రభు పేరట మన చేస్తూ ఉన్నాను. Praise the Lord, God bless you. స్తోత్రం దేవా, ఈ రాత్రి కాల సమయంలో పడుకుంటున్న సుగుణత దయచేయమని యేసు నామములో కలల దర్శనాల వారితో మాట్లాడుతున్న వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన.